అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. So Telugu Desam party and Janasena, BJP ఈ క్యాడర్ మొత్తం, కూటమి ప్రభుత్వ క్యాడర్ మొత్తం ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న నామినేటెడ్ పదవులు ఫస్ట్ లిస్ట్ ఇప్పుడే రిలీజ్ అయింది. 20 మంది కార్పొరేషన్ చైర్మన్ పదవుల పేర్లు బయటకు వచ్చాయన్నమాట. అలాగే ఆ 20 కార్పొరేషన్లో డైరెక్టర్ల పేర్లు కూడా రిలీజ్ చేశారు, ఇంకా రాలేదు. అవి కూడా రిలీజ్ అయినట్టే. సాయంత్రానికి ఇంకా కొంతమంది వస్తారు బయటికి. సాయంత్రానికి ఇంకా కొంత వేరే లిస్ట్, నెక్స్ట్ లిస్ట్ కూడా రావచ్చు. ప్రస్తుతానికైతే కొన్ని కార్పొరేషన్ పదవులే రిలీజ్ చేశారు. అయితే ఇందులో ఒక తెలుగుదేశం పార్టీలో కాస్త కొత్త ట్రెండ్, కొత్త కల్చర్ ఏంటంటే బూత్ లెవెల్లో పనిచేసిన కార్యకర్తలకు దిగువ స్థాయిలో వాళ్ళు క్లస్టర్లని, యూనిట్లని ఏర్పాటు చేశారు కదా. సో ఆ క్లస్టర్ లెవెల్లో, ఆ యూనిట్ లెవెల్లో పనిచేసిన వాళ్ళను కూడా వాళ్ళు ఎదుర్కొన్న కేసులు, వాళ్ళ మీద గత ప్రభుత్వంలో ఎదురైన కక్ష సాధింపులు, వాళ్ళు ఎన్నికల్లో వాళ్ళు కష్టపడిన తీరు, పార్టీ కోసం పనిచేసిన తీరు, అవన్నీ ప్రాతిపదికగా తీసుకొని వాళ్ళకి ఇచ్చిన ప్రతి కార్యకర్తకి ఒక ఐడి కార్డు, వాళ్ళ నెంబర్ ఇచ్చారు. సో దాని ప్రకారం వాళ్ళకు కొన్ని పాయింట్లు ఇచ్చారు. ఆ పాయింట్లో ఎవరు బాగా పనిచేశారు, రాష్ట్ర స్థాయిలో ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు ఎలా ఉన్నారు అనేది చూసి ఒక లిస్ట్ తయారు చేసుకున్నారు. సో అటువంటి వాళ్ళకు కూడా ఇందులో ఈ జాబితాలో చోటిచ్చారు. ఈరోజు నామినేటెడ్ పదవుల లిస్టులో చైర్మన్లు అండ్ డైరెక్టర్స్లో కూడా వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే కమ్యూనిటీస్ కూడా చూశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ అంటే కమ్యూనిటీ కూడా గత ప్రభుత్వం ఎలా ఉందో వీళ్ళు కూడా ఎక్కువగా కమ్యూనిటీకి ప్రాధాన్యత ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చిన ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ చూసుకుంటే 20 కార్పొరేషన్ చైర్మన్ చూసుకుంటే వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అబ్దుల్ అజీజ్ గారు, స్పోర్ట్స్ అథారిటీ శాప్ చైర్మన్గా అనిమిని రవినాయుడు గారు, తర్వాత హౌసింగ్ బోర్డ్ చైర్మన్గా Battula Tatayya Babu, AP scheduled tribes cooperative finance corporation చైర్మన్గా బొరగం శ్రీనివాసులు, అంటే మాజీ ఎమ్మెల్యే ఆయన పోలవరం అనుకుంటా. తర్వాత ఏపీ మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్గా దామచర్ల సత్య, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆయన. దామచర్ల సత్య గారికి మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్. తర్వాత society for employment generation and enterprise development in AP CDAP చైర్మన్గా దీపక్ రెడ్డి గారికి ఇచ్చారు. అలాగే 20 పాయింట్ల ఫార్ములా అని ఉంటుంది, దానికి లంకా దినకర్ బీజేపీ ఆయనకు చైర్మన్గా ఇచ్చారు. అలాగే ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా కర్రోతు బంగారరాజు గారికి ఇచ్చారు. తర్వాత AP state seeds development corporation చైర్మన్గా మన్నే సుబ్బారెడ్డి గారు, ధర్మవరం సుబ్బారెడ్డి గారికి ఇచ్చారు. అలాగే Andhra Pradesh industrial infrastructure chairman అంటే ఏపీఐఐసి చైర్మన్గా మంతెన రామరాజు గారు ఉండి మాజీ ఎమ్మెల్యే ఆయనకి ఇచ్చారు. అలాగే Padmashali welfare and development corporation చైర్మన్గా నందం అబద్దయ్య గారికి ఇచ్చారు. తర్వాత ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నూకసాని బాలాజీ గారికి ఇచ్చారు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కీలక పదవి కొనకళ్ళ నారాయణ గారు. సో ఏపీఐఐసి కూడా కీలక పదవి, అదేమో మంతెన రామరాజు గారికి. అలాగే ఏపీఎస్ఆర్టీసీ ఏమో కొనకళ్ళ నారాయణ గారికి ఇచ్చారనమాట. ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ ఏమో పిఎస్ మునిరత్నం ఆయనకి ఇచ్చారు. అలాగే AP urban finance and infrastructure development corporation ఏమో పీలా గోవింద సత్యనారాయణ ఆయనకి ఇచ్చారు. తర్వాత leather industries development corporation chairman ఏమో Pilli Manikyalarao and AP state consumer protection council ఏమో Peethala Sujatha. AP micro small and medium enterprises development corporation చైర్మన్గా తమ్మిరెడ్డి శివశంకర్ అని జనసేన పార్టీ వాళ్ళకి ఇచ్చారు. అలాగే Andhra Pradesh state civil supplies corporation చైర్మన్గా తోట మెహర్ సీతారామ సుధీర్ జనసేన పార్టీ ఆయనకి ఇచ్చారు. అట్లాగే Andhra Pradesh trade promotion corporation limited APTPC Vajja Baburao గారికి ఇచ్చారు. అలాగే AP township infrastructure development corporation AP TIDCO అనమాట, ఇదేమో వెనుములపాటి అజయ్ కుమార్ జనసేన పార్టీ వాళ్ళకి ఇచ్చారు. సో ఈ 20లో జనసేనకు 3, బీజేపీకి ఒక పదవి వచ్చిందనమాట. జనసేనకు 3, బీజేపీకి ఒక పదవి, మొత్తం 20. ఇది ఫస్ట్ లిస్ట్ మాత్రమే, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన లిస్ట్ మాత్రమే. మేబీ ఈరోజు సాయంత్రం రేపటిలోగా మరో లిస్టు కూడా, అత్యంత కీలకమైన పదవుల లిస్ట్ కూడా రాబోతోంది. టీటీడీ బోర్డు, అలాగే ఇంకొన్ని ఉన్నాయి, విప్లు, సో ఇంకా కీలకమైన పదవులు కొన్ని ఉన్నాయి. సో అవి వాటితో మేబీ సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే సెకండ్ లిస్ట్ రాలేదు. అలాగే ఈ పదవుల్లో ఈ కార్పొరేషన్స్లో డైరెక్టర్లు కూడా ఉన్నారు. ఆ డైరెక్టర్లు ఎక్కువగా గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన వాళ్ళని, పార్టీ కోసం గత 5 ఏళ్లలో కేసులు పెట్టించుకొని ఇబ్బంది పడి పార్టీ కార్యక్రమాలు విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్ళిన వాళ్ళు, ఇలా కష్టపడిన వాళ్ళందరికీ ఇచ్చారు. సో మొత్తానికి తెలుగుదేశం పార్టీలో నామినేటెడ్ పదవులు ఎందుకు లేట్ అయ్యాయి అంటే ఇందుకే లేట్ అయ్యాయి. లేట్ అయినా సరే కొంచెం ఎవరికీ అసంతృప్తి ఉండకూడదు, కష్టపడిన వారికి విలువ దక్కాలి అనేది మొదటి నుంచి చూసి దానికోసం ఒక ఫార్ములా ప్రకారం లిస్టు తయారు చేసుకొని అలా ప్రాముఖ్యత ఇచ్చారు. మేబీ దీని మీద రెస్పాన్స్ ఏంటి, క్యాడర్ ఏమనుకుంటారు అనేది మనకు సాయంత్రానికో రేపటికో అప్డేట్స్ వస్తాయి. Thank you.